బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే తాట తీస్తామని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు అన్నారు. శనివారం బుచ్చి శాంతినగర్లో అరవై మంది పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీలలో ఇరవై తొమ్మిది పత్రాలు లేని బైకులను గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచనల మేరకు నేరాల నియంత్రణ, గంజాయి అమ్మకాలు, ప్రమాదాల నియంత్రణ అరికట్టేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతోందన్నారు. నేర చరిత్ర కలిగిన వారిని, గంజాయి విక్రయించే వారిని గుర్తించామన్నారు. యువత ఎక్కువగా మద్యం సేవించి గంజాయికి అలవాటు పడుతున్నారని, తద్వారా నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై నిఘా ఉంచి సత్ప్రవర్తనతో తీర్చిదిద్దాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Check check hello hello.
మీరెవరు బైక్లు మీకు లై- మీకు లైసెన్స్లు ఉన్నాయి బాబు? మీకు బైక్ లేదు, సరే జాగ్రత్త.
నువ్వు అటు నుంచి అటు జెండా తిప్పి వెళ్దామని చూస్తున్నావు ఎట్రా?
సార్ రిటర్న్ పెట్టుకుందామా కార్తీక్? సార్ రిటర్న్ పెట్టుకుందాం, అందరు పడతారు కార్తీక్.
అది కాదు, పోలీసుల పరంగా.
తాగాడంటే అక్కడే కొట్టండి, డోలు తీస్తే సరిపోదు. Thank you.
Check check hello hello.
Sir sir
Crime control చేయాలంటే రోడ్డు ప్రమాదాలు నిరోధం.
sir ఎస్ఐగా సిఐగా రెండు.
ఏ ఇష్యూ జరిగినా సరే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి రావడం మీరు, లేదా స్టేషన్ దాకా వెళ్ళటానికి. శ్రీనివాస్ చెప్పు.
రౌడీ షీటర్లు ఇద్దరు, సస్పెక్ట్ షీటర్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఈ కాలనీ వాళ్ళే. ఆల్రెడీ కౌన్సిలింగ్కి సండే సండే వస్తున్నారు. ఆ, వచ్చి సంతకం పెట్టి వెళ్తారు. సండే కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళ కంట్రోల్లోనే ఉంది.
బాయ్ సిఐలో రవి.
మన జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండ్ల గారి ఆదేశాల మేరకు మన అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో క్రైమ్ కంట్రోల్ చేసే నిమిత్తం, నేరాలను అదుపు చేసే నిమిత్తం క్రైమ్ ప్రోన్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ ఏరియాలో ఉండే క్రైమ్ ఎక్కువగా, అంటే నేరాలకు అలవాటు పడిన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, నేరాలు చేసేవాళ్ళు ఏ ప్రాంతంలో ఎక్కువ నివసిస్తున్నారో ఆ ప్రాంతాలని సెలెక్ట్ చేసి వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్, అలానే ఆయా కాలనీలో వెహికల్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, అలానే దొంగతనాలు అరికట్టే నిమిత్తం, గాంజాని సీజ్ చేసే నిమిత్తం, గాంజా తాగే వాళ్ళని ఐడెంటిఫై చేసే నిమిత్తం ఈ కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. మనకి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో శాంతినగర్లో కూడా ఈ కండక్ట్ చేశాము. సుమారు అరవై మంది పోలీస్ సిబ్బందితోటి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఇప్పటిదాకా కండక్ట్ చేసాము. దీంట్లో భాగంగా ట్వంటీ నైన్ టూ వీలర్ వెహికల్స్ని రికార్డ్స్ లేని వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి మా ఇన్స్పెక్టర్ గారు ఎవరైనా రికార్డ్స్ ఓనర్స్ కానీ వచ్చి రికార్డ్స్, ఒరిజినల్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తే, తగిన ధృవీకరణ పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తాము. అదర్వైజ్ అవి సీజ్ చేసేసి కోర్టు పెడతాం. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కాలనీ వాసులకి, బుచ్చిరెడ్డిపాలెం వాసులకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేరాలు అదుపు చేయాలన్నా, యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయాలన్నా ప్రతి ఒక్కళ్ళు విధిగా రోడ్డు ప్రమాదాల నివారణకి హెల్మెట్ ధరించాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలానే బళ్ళకి ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా కుటుంబ సభ్యులకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ రూపంలో, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ రూపంలో ఇన్సూరెన్స్ అనేది మనకు ముఖ్యం. అలానే పిల్లలకి, చిన్నపిల్లలకి మీరు వెహికల్స్ ఇచ్చేసేసి వాళ్ళకి లైసెన్స్ లేకుండా ఎవరంటే వాళ్ళకి అదుపు తప్పేటట్టుగా చెప్తున్నారు ఇప్పుడు కాలనీ వాసులు. ఓవర్ స్పీడ్ తోటి త్రిపుల్ రైడ్ ఫోర్ నలుగురు ఎక్కేటి పోవటం, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళందరికీ మేము హెచ్చరించి చెప్పాము. రోడ్డు ప్రమాదాలు జరగడానికి కూడా ఇది కూడా ఒక ఆస్కారం అవుతుంది. ఇంకోటి క్రైమ్ కంట్రోల్ నిమిత్తం, అంటే దొంగతనాలు జరుగుతున్నాయి, ఫ్రీక్వెంట్గా పెట్టి అఫెన్సెస్ జరుగుతున్నాయి బుచ్చిరెడ్డిపాలెంలో. వాటి కంట్రోల్ చేసే నిమిత్తం సీసీ కెమెరాల ఏర్పాటు ఒకటి. అలానే ఈ నేరాలకు అలవాటు పడిన వాళ్ళని ఐడెంటిఫై చేసి కాలనీలో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళలో నేరాలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేసి అదుపులో తీసుకుని నేరాల కంట్రోల్ నిమిత్తం వాళ్ళని బైండ్ అవుట్ చేయటం, అలానే పాత నేరాలు ఏమైనా ఉంటే డిటెక్ట్ చేయటం, వాళ్ళు విచారించి చేస్తాము. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు కావచ్చు, బుచ్చిరెడ్డిపాలెం వాసులకు అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఎన్డీపీఎస్ గాంజా తాగడం వల్ల, గాంజా సేవించడం వల్ల మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, కుటుంబ భవిష్యత్తు పాడైపోద్ది. కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా సరే అలాంటి వాళ్ళని ఎవరైనా ఐడెంటిఫై చేసి మీరు కంట్రోల్ చేయలేకపోతే మాకన్నా అప్పు చెప్పండి. ఎందుకంటే గాంజా తాగడం వల్ల నేరాలకు అలవాటు పడే పరిస్థితి వస్తుంది కుటుంబంలో పిల్లలు. అలానే మేము కూడా కొంతమంది మాకు ఇన్పుట్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్డీపీఎస్ అమ్మే వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాము, తొందరలో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాము. గాంజా సేల్స్ లేకుండా అలానే నెల్లూరు జిల్లాని, బుచ్చిరెడ్డిపాలెంని నేరాల నుంచి పూర్తిగా నిర్మూలించి మనకి సొసైటీలో ప్రశాంతంగా ఉండే వాతావరణం కల్పించాలని చెప్పి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్డన్ సెర్చ్ కండక్ట్ చేశాం. కాబట్టి పబ్లిక్ అలానే మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరిస్తే కంట్రోల్ చేయగలమని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Sir, ఈ సెర్చ్లో ఎవరినైనా అనుమానితులు?